తాజాగా వెల్లంపల్లి శ్రీనివాస్ మాట్లాడుతూ పెన్షన్ల పంపిణీకి చంద్రబాబు, పురంధేశ్వరి, పవన్ శిఖండిలా మారారని ఆయన కామెంట్ చేయడం జరిగింది.
శిఖండి రాజకీయాలు చేయడం మీకు అలవాటయ్యా వెల్లంపల్లి శ్రీనివాస్. శిఖండి రాజకీయాలు చేయడంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎక్స్పర్ట్. ఎలక్షన్ కమిషన్ ఏమని చెప్పింది? పెన్షన్లు ఎక్కడ ఆపాల్సిన అవసరం లేదు, ఒక ప్రత్యామ్నాయ వ్యవస్థను పెట్టుకొని పెన్షన్లు ఇవ్వండి అని చెప్పి క్లారిటీగా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా చెప్పడం జరిగింది. దాన్ని మీరు వక్రీకరించి ఈరోజు ప్రజలను మభ్యపెట్టడానికి, వీళ్ళని మభ్యపెట్టడానికి మీరు మాట్లాడుతూ ఉన్నారు. అది కరెక్ట్ పద్ధతి కాదు. ఈరోజు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఏమని చెప్తూ ఉంది? పెన్షన్లు ఇవ్వడం ప్రభుత్వాలతో సంబంధం లేకుండా ప్రభుత్వ అధికారులు అనే వాళ్ళు పెన్షన్ ఇవ్వాలి అని క్లారిటీగా చెప్తూ ఉన్నారు. ఈరోజు ప్రభుత్వ అధికారులు రాష్ట్రంలో దాదాపు లక్ష అరవై వేలకు మందికి పైగా ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు. ఆ లక్ష అరవై వేల మంది ప్రభుత్వ ఉద్యోగాలు అదేవిధంగా అరవై ఐదు లక్షల పెన్షన్దారులకు ఇవ్వడానికి అతి ఒక్క రోజు సమయం పట్టదు. దాన్ని మీరు ఇవ్వలేక చేతగాక ఈరోజు chandrababu naidu గారి పైన బురద జల్లుతూ ఉన్నారు. ఆ బురద జల్లడం ఆపితే బాగుంటుంది.
వాలంటీర్లు లేకపోతే పెన్షన్లు ఎలా ఇస్తారు? సంక్షేమ పథకాలు ఆపాలని నీచ రాజకీయాలు చేస్తున్నారు.
ఒకటి, వా వాలంటీర్ వ్యవస్థని వీళ్ళు వాడుకుంటున్నారు రాజకీయ లబ్ధి కోసం. ఇదే వాలంటీర్ వ్యవస్థ లేనప్పుడు ఆ రోజు పెన్షన్లు ఇవ్వలేదా? ఈరోజు చెప్పండి, chandrababu naidu గారు వస్తే వాలంటీర్ వ్యవస్థని ఇంకా పటిష్టం చేస్తాం, అదేవిధంగా వాలంటీర్లకు గౌరవ వేతనం ఇస్తాం. ఈ రోజు వీళ్ళు ఐదు వేలు ఇస్తున్నారు, మేము ఇరవై వేలు ఇరవై ఐదు వేలు ఉద్యోగాలు ఇస్తామని చెప్పడంతో వాలంటీర్లంతా chandrababu naidu గారికి ఓటేయడానికి సంసిద్ధంగా ఉన్నారు. వాలంటీర్లు ఒక పది మందిని మార్చడానికి సంసిద్ధంగా ఉన్నారు. ఇది చూసి జగన్మోహన్ రెడ్డి ఓర్వలేక ఓర్వలేక దిగజారి మాట్లాడుతూ ఉన్నాడు. ఇది కరెక్ట్ పద్ధతి కాదు. అదేవిధంగా వీళ్ళ పార్టీ నాయకులు దిగజారుడు మాటలు మాట్లాడుతున్నారు. ఒకటి గుర్తుంచుకోండి మీరు, ఏంటంటే ఈ జగన్మోహన్ రెడ్డి ఈ రోజేదో ఓట్ల రాజకీయం కోసం ఈ విధంగా దిగజారుతున్నాడు. రేపు జగన్మోహన్ రెడ్డి గారి పతనం ఏంటంటే వాలంటీర్లు వృద్ధులే జగన్మోహన్ రెడ్డి గారిని పాతాళం లేక తొక్కుతారు. ఎందుకంటే ఈరోజు మాకు పెన్షన్లు ఇవ్వాల్సి ఉంటే ఈ జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తున్నాడు తెలుసా? పెన్షన్లు ఇవ్వకుండా మమ్మల్ని ఆపుతూ ఉన్నాడు, పెన్షన్లు ఇవ్వకుండా ఆపుతూ ఉన్నాడు. ఎందుకంటే ఇతను రాజకీయ లబ్ధి కోసం వాలంటీర్లను ఉపయోగించుకుంటున్నాడు, వాడుకుంటూ ఉన్నాడు, వాళ్ళని కూడా తొక్కేస్తూ ఉన్నాడు. మనందరం ఏకమై, వాలంటీర్లు వృద్ధులు అందరం ఏకమై ఈ జగన్మోహన్ రెడ్డి గారిని పాతాళం లేక తొక్కుదామరా. ఎందుకంటే వీడు మాత్రం కమిషన్ల కోసం మాత్రము వాళ్ళ వ్యాపార సంస్థలకి కొన్ని లక్షల రూపాయలు ఇస్తాడు, ప్రజలకు మాత్రం ఏమీ ఇవ్వటం లేదు. ఒక మూడు వేలు పెన్షన్ ఇచ్చేదానికి మాత్రం ఏడుస్తాడు. వాళ్ళ కాంట్రాక్టర్లకు ఒక్కొక్కరికి మూడు వేల కోట్లు ముప్పై వేల కోట్లు ఇస్తూ ఉన్నాడు. ఇలాంటి పాలకుడు మనకు అవసరమా? ఈరోజు మన డబ్బుల్ని దోచుకుంటూ ఉన్నాడు, మనకి పెన్షన్ ఇవ్వకుండా వాళ్ళ వాళ్ళకి ఇచ్చుకుంటూ ఉన్నాడు రా. మనకేమో అప్పు చేసి ఇస్తాడంట, వాళ్ళకేమో అప్పులు చేసిన డబ్బులు మొత్తం వాళ్ళ కంపెనీలకి ఇచ్చేస్తూ మనకేమో భిక్షం వేస్తాడంట. మనం ఎత్తైనా ఈ జగన్ ఓడిస్తేనే మనకు బాగు అని చెప్పి అనుకుంటూ ఉన్నారు. ఈరోజు
సంక్షేమ పథకాలు ఆపాలని నీచ రాజకీయాలు చేస్తున్నాడు చంద్రబాబు. పెన్షన్దారులు తగిన బుద్ధి రానున్న ఎన్నికల్లో చెప్తారు.
ఈరోజు ఒకటి పెన్షన్దారుల గురించి వీళ్ళంత మాట్లాడుతున్నారు కదా. chandrababu naidu గారు రెండు వందల పెన్షన్ రెండు వేలు చేశాడయ్యా, మీరు వెయ్యి రూపాయలు చేయడానికి ఐదేళ్ళు ఎందుకు తీసుకున్నారు? దానికి సమాధానం చెప్పండి. సంక్షేమ పథకాలు ఆపింది మీరు. ఒకప్పుడు పేదవాడికి భోజనం పెడుతున్న అన్నా క్యాంటీన్ ఆపి నీచుడు ఎవడు? జగన్మోహన్ రెడ్డి కాదా? అదేవిధంగా పండుగ కానుకలు ఆపి నీచుడు జగన్మోహన్ రెడ్డి కాదా? ఈ విధంగా అన్ని సంక్షేమ పథకాలు కట్ చేసిన జగన్మోహన్ రెడ్డి ఈరోజు సంక్షేమం ఇస్తాడా? సిగ్గుండాల మాట చెప్పడానికి వెల్లంపల్లి శ్రీనివాస్ గారు. గౌరవ ఒక సీనియర్ రాజకీయ నాయకులు, హుందాతనంగా మాట్లాడు, గౌరవంగా మాట్లాడు. పద్ధతి లేకుండా ప్రజల్ని మభ్యపెట్టడానికి వక్రీకరించి విధంగా చెప్తే రేపు రానున్న రోజుల్లో ప్రజలు బుద్ధి చెప్తారు. నువ్వు అంటున్నావు కదా, ఎవడాపాడు, ఎవరు కంప్లైంట్ ఇచ్చారు? ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా క్లారిటీగా చెప్పింది, పెన్షన్కి ఇచ్చేదానికి వాలంటీర్లు కాకుండా ఒక ప్రత్యేక వ్యవస్థను పెట్టుకోండి అని వారం రోజుల ముందుగా చెప్తే ఈ రోజు వరకు మీరు దానిపైన తీసుకోకుండా, అదేవిధంగా పెన్షన్లు ఇవ్వాలని తెలిసి కూడా దానికి సంబంధించి కనీసం పట్టించుకోకుండా చేసింది మీరు. ఈరోజు రాజకీయం చేస్తుంది నీచ రాజకీయం మీరు. ఇక్కడైనా మేలుకోండి, ఇలాంటి తప్పుడు ప్రచారాలు చేయడం ఆపండి. ప్రజలు రానున్న ఎన్నికల్లో మిమ్మల్ని ప్రజాక్షేత్రంలో ఓడిస్తారు, అది గుర్తుపెట్టుకోండి.